హలో నమస్తే. నిన్న ఆంధ్రప్రదేశ్ శాసనసభ శాసన మండలి జరుగుతున్న తీరు గమనించిన తర్వాత రెండు ఆసక్తికరమైన రాజకీయ సంఘటనల్ని మీ దృష్టికి తీసుకురావడమే ఈ వీడియో ఉద్దేశం. ఏంటంటే, ఒకటి, శాసన మండలిలో చర్చ జరుగుతోంది. సూపర్ సిక్స్ హామీల అమలుకు సంబంధించి, ఉద్యోగాల భర్తీ అంశానికి సంబంధించి చర్చ జరుగుతోంది. ఈ సందర్భంగా వైసీపీకి సంబంధించిన MLC Ramesh Yadav, కడప జిల్లాకు సంబంధించిన రమేష్ యాదవ్ అప్పటి కుప్పం ఎమ్మెల్యే ఈ తరహా హామీలు ఇచ్చారు అంటూ చంద్రబాబు నాయుడును ఉద్దేశించి వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రిని పట్టుకొని కుప్పం ఎమ్మెల్యే ఎలా అంటావు అంటూ శాసన మండలిలో చాలా పెద్ద ఎత్తున అధికార పార్టీకి సంబంధించిన సభ్యులు సదరు వైసీపీ ఎమ్మెల్యే రమేష్ యాదవ్పై విరుచుకుపడ్డారు. ఆయన వ్యాఖ్యలు తప్పు అంటూ మండిపడ్డారు. ఆయన వ్యాఖ్యల్ని రికార్డుల నుంచి తొలగించాలని కోరారు. ఆయన పైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆయన పైన చర్యలు తీసుకునే వరకు సభని నడవనీయబోమన్నారు. ఓ ముఖ్యమంత్రిని పట్టుకుని కుప్పం ఎమ్మెల్యేని అవమానిస్తారా, ఇంత అహంకారమా అంటూ మాట్లాడారు. సో అప్పుడు వైసీపీ దానికి చెప్పిన మాట, ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, కానీ ఆయన హామీ ఇచ్చినాడు ప్రతిపక్ష నేత కావచ్చు, ఇప్పుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డిని మీరు పులివెందుల ఎమ్మెల్యే అంటున్నారు కాబట్టి అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడిని మేము కుప్పం ఎమ్మెల్యే అని సంబోధిస్తే తప్పేంటి? మేం కుప్పం ఎమ్మెల్యే అని చంద్రబాబు నాయుడిని ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబు నాయుడిని కుప్పం ఎమ్మెల్యే అంటే మీకు కోపం వచ్చింది, బాధ అనిపిస్తోంది. మా నాయకుడిని పులివెందుల ఎమ్మెల్యే అంటూ మీరు మాట్లాడితే మాకు కూడా అలాగే ఉంటుంది కదా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడింది. సరే, ఏదేమైనా ఓ సభానాయకుడిని, రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని అగౌరవపరిచేలా మాట్లాడడం సరైంది కాదు, సమర్థనీయం కాదు. ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి గారే అని అని ఉండాల్సింది, ముఖ్యమంత్రిగానే సంబోధించి ఉండాల్సింది. సరే, దాన్ని ఏ కాంటెస్ట్లో ఉన్నారు ఏంటి, సభ స్పీకరు మొత్తం పరిశీలన చేసి చూస్తారేమో చూద్దాం. అది జరిగిన తర్వాత ఒక అరగంటకో గంటకో శాసనసభలో ఓ సంఘటన జరిగింది. ఇక్కడ కూడా సూపర్ సిక్స్ అమలు ఇంకేదో ఇంకేదో సంబంధించి చర్చ జరుగుతున్న సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ అన్ని వ్యవస్థల్ని జగన్మోహన్ రెడ్డి నాశనం చేసేశారు, సినిమా వాళ్ళని ఇంటికి పిలిచి అవమానించాడు, ఇంటికి పిలిచి నేను గెలవను, హోమ్ అదేంటి సినిమాటోగ్రఫీ మంత్రి గెలవండి మంత్రిని గెలవండి అంటూ చెప్పారు. అప్పుడు Chiranjeevi పట్టుబట్టి లేదు లేదు మీరు కలవకపోతే ఎట్లా, నేను మీ మా మీ మాట నమ్మి వాళ్ళని తీసుకొచ్చాను, వాళ్ళ ముందు నా పరువు పోతుంది, మీరు కలవకపోతే ఎలా అని Chiranjeevi గట్టిగా మాట్లాడితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి కలిశాడు, కలిసి అవమానించాడు అంటూ కామినేని శ్రీనివాస్ అన్నారు. సో ఆ మాట కొత్త ఏం కాదు, చాలా సందర్భాల్లో వైసీపీ పైన కూటమికి సంబంధించిన నేతలు ఇదే తరహా వ్యాఖ్యలు సభ బయట కూడా చేస్తూ వచ్చారు. అవే వ్యాఖ్యల్ని భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ సభలో మాట్లాడారు. సో దీనిపైన మాట్లాడిన Balakrishna ఓ మాజీ ముఖ్యమంత్రిని, ఓ పార్టీ అధ్యక్షుడిని సైకోగాడు అన్నారు.
అసెంబ్లీలో అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరు లేరు. అక్కడ మూడు పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలు ప్రస్తుతం ఉన్నారు, సభలో అటెండ్ అయి ఉన్నారు. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారు. అక్కడ ముఖ్యమంత్రిని కుప్పం ఎమ్మెల్యే అంటే గగ్గోలు పెట్టింది అధికార పార్టీ, అలా అగౌరవంగా ఎలా మాట్లాడతారో అంది. ఇక్కడ ఓ మాజీ ముఖ్యమంత్రిని సైకోగాడు అంటూ అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే మాట్లాడితే చప్పట్లు కొట్టుకున్నారు, నవ్వుకున్నారు, సరదాగా ఆహ్లాదంగా గడిపేశారు. సో అక్కడ అది తప్పు అయినప్పుడు ఇది దానికంటే పెద్ద తప్పు కదా, దానికంటే చాలా పెద్ద తప్పు కదా. అక్కడ అది తప్పుగా చూసినప్పుడు దీన్ని కనీసం రికార్డుల నుంచి తొలగిద్దాం, ఇలా మాట్లాడకుండా ఉండాల్సింది, విచారం వ్యక్తం చేస్తున్నాం అనైనా మాట్లాడి ఉండాల్సింది కదా. ఇది అద్భుతం ఎలా అయిపోతుంది? డ్యూయల్ స్టాండర్డ్గా కనపడట్లా? గతంలో కొంతమంది వైసీపీకి సంబంధించిన నాయకులు కూడా ఇదే తరహాలో అసెంబ్లీలో భాష మాట్లాడారు. ఆ భాష మాట్లాడడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా ఏ ఏ మేరకు నష్టం చేసిందో తెలుగు ప్రజలు ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు, చూస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు అది అర్థమవుతుంటుంది బహుశా. అదే తరహా భాష మీ పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే అసెంబ్లీలో మాట్లాడినప్పుడు మనం గతంలో ఇటువంటి భాషని ఎదుర్కొన్నాం, ఆ భాషకి మనం బాధితులం, ఇప్పుడు మనం కూడా అదే భాష మాట్లాడితే ఎలా అని మీ సభ్యుడికి సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది కదా. అది చేయకపోగా గతంలో వైసీపీ నాయకులు చేసిన తరహాలోనే వికటాట్టహాసాలు అసెంబ్లీ వేదికగా చేయడం సరైందేనా? గౌరవం కావాలని కోరుకున్నప్పుడు గౌరవం ఇవ్వడం కూడా నేర్చుకోవాలి కదా. ఎదుటి వ్యక్తి మనల్ని తక్కువ చేసి చూస్తున్నప్పుడు అతన్ని గౌరవించటం ద్వారా, అతన్ని అతనికంటే ఎక్కువ మనం గౌరవించడం ద్వారా అవతలి వ్యక్తి తనకు తాను సిగ్గుపడేలా చేయడం కదా. అది ఎందుకు చేయలేకపోతున్నారు? రమేష్ యాదవ్ మండలిలో, అసెంబ్లీలో Balakrishna వీళ్ళిద్దరూ మాట్లాడిన మాటలు ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందున్నాయి. ఎవరి మాటలను చూసి ప్రజలు అసహించుకుంటున్నారు, ఎవరి మాటలను చూసి ప్రజలు ఏవగించుకుంటున్నారు? ప్రభుత్వం ఆలోచన చేసుకోవాలి. ఆలోచన చేసుకోకపోతే తప్పులు కౌంట్ చేయటం మొదలవుతాయి. ఆ తప్పుల కౌంట్ వంద దాటిన తర్వాత, ఆ తప్పుల కౌంట్ వంద దాటి ఐదు సంవత్సరాల సమయం గడిచిన తర్వాత ఆ తప్పులకు సంబంధించిన ఫలితాలు కూడా అదే స్థాయిలో ఉంటాయి. ఆ సోయి లేకపోతే, అటువంటి స్పృహ లేకపోతే, తాత్కాలిక మానసిక ఆనందాల కోసం ఇటువంటి వాటిని ఎంకరేజ్ చేసుకుంటూ పోతే రాజకీయంగా నష్టం జరుగుతుంది. అన్న వ్యక్తి చుట్టే అందరూ వేలు చూపిస్తున్నారు. విన్న వ్యక్తులు, నవ్విన వ్యక్తులు, సమర్థించిన వ్యక్తులు, దాన్ని తొలగించాలని కోరని వ్యక్తులు, తొలగించే ప్రయత్నం చేయని వ్యక్తులు, విచారం వ్యక్తం చేయని వ్యక్తం చేయని వ్యక్తులు, వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా దోషులుగానే నిలబడాల్సి ఉంటుంది ప్రజల ముందు. కాబట్టి ప్రభుత్వం ఆ సోయిలోకి వెళ్ళే ప్రయత్నం చేస్తే ఇప్పటివరకు జరిగిన తప్పుని కాస్త సరిదిద్దుకున్నట్లు అవుతుంది. ఈ రెండు సంఘటనలు ఒకే రోజు జరిగాయి, అక్కడ ఇక్కడ, ఇవన్నీ కూడా ప్రజల మనసులో ఎప్పటికీ ఉండిపోతాయి. ప్రభుత్వం ఫర్దర్గా తీసుకునే నిర్ణయం ఏంటి, ఏ రకంగా నిర్ణయం తీసుకుంటుంది, ఏ రకంగా దీన్ని వదిలేస్తుంది అనేది కూడా ప్రజలు చూస్తూ ఉంటారు.